నమస్తే, BIG Breaking news చూస్తున్నాం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో గత 17 నెలలుగా జైల్లో ఉంటున్నటువంటి ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు ఈరోజు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. అదే సమయంలో చాలా కీలక వ్యాఖ్యలు సుప్రీంకోర్టు ధర్మాసనం కింది కోర్టులు అదేవిధంగా ఈడీ సిబిఐని ఉద్దేశించి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో mlc kavitha కూడా మార్చి 15న ఈడీ అరెస్ట్ చేసింది. ఆమె మార్చి 15 నుంచి కూడా తిహార్ జైల్లో ఉంటున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. దాదాపు 5 నెలలుగా కూడా ఆమె జైలు జీవితం గడుపుతున్నారు. గత ఏడాది ఫిబ్రవరిలో అరెస్ట్ అయినటువంటి ఢిల్లీ అప్పటి డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ఇటీవలే ఈరోజు ఆయనకు బెయిల్ లభించింది. దీంతో kavithaకు బెయిల్ కూడా వస్తుందన్నటువంటి చర్చ ఇప్పుడు మొదలైంది. సో ప్రధానంగా ఈరోజు సుప్రీంకోర్టులో మనీష్ సిసోడియా బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టు ధర్మాసనం ఏ వ్యాఖ్యలు చేసిందో ఒక్కసారి కనుక పరిశీలిస్తే, కింది కోర్టులను ఉద్దేశించి ఇంకా ఎంతకాలం విచారణ కొనసాగిస్తారు అని చెప్పి కూడా ఈడీ అదేవిధంగా సిబిఐ పై కూడా కొంత అంటే ఆగ్రహాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ఇంకా ఎంతకాలం విచారణ కొనసాగిస్తారు, నిందితులకు సత్వర న్యాయం జరిగేలా చూడాలని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో మరొక అడుగు ముందుకేసి నిందితులతో వైకుంఠపాళి ఆడుతున్నారా అంటూ కూడా కింది కోర్టులను ఉద్దేశించి కూడా మాట్లాడిన సందర్భం చూసాం. రౌస్ అవెన్యూ కోర్టు కావచ్చు, ఢిల్లీ హైకోర్టు కావచ్చు, kavithaకు కానీ అదేవిధంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి కేజ్రీవాల్ కావచ్చు, ఇతర నిందితులకు కావచ్చు, వీరందరికీ కూడా బెయిల్ ఇవ్వడానికి నిరాకరించినటువంటి నేపథ్యంలో, ఎందుకంటే ఈడీ సిబిఐ వరుస ఛార్జ్ షీట్లు అంటే వీళ్ళు బెయిల్ పిటిషన్ వేస్తున్నటువంటి సందర్భాల్లో వరుస ఛార్జ్ షీట్లు వేస్తున్నారు. సో నిందితులకు బెయిల్ వచ్చేటువంటి అవకాశమే లేకుండా చేస్తున్నారనేది కూడా ఇటు నిందితుల నుంచి వెళ్తున్నటువంటి అంటే ఆ కోర్టులకు విన్నవిస్తున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఈరోజు సిసోడియాకు సంబంధించిన బెయిల్ విషయంలో లిక్కర్ కేసులో ఎవరైతే లిక్కర్ స్కామ్లో ఎవరైతే నిందితులుగా ఉండి జైలు జీవితం గడుపుతున్నారో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కావచ్చు, mlc kavitha కావచ్చు, మిగతా నిందితులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా వర్చువల్గా ఈరోజు అంటే వీడియో కాన్ఫరెన్స్లో జడ్జి వారిని విచారించారు. విచారించిన తర్వాత కింది కోర్టులో అదేవిధంగా ఈడీ సిబిఐపై అంటే విచారణ కొనసాగుతున్న తీరుపై కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సిసోడియాకు బెయిల్ మంజూరు చేస్తూ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. సో దీంతో ఎమ్మెల్సీ kavithaకు కూడా వచ్చే వారం బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా న్యాయ నిపుణులు చెప్తున్నారు. అందుకు తగ్గట్లుగానే ఇటీవల ఢిల్లీ వెళ్ళినటువంటి party working president KTR, Harish Rao అదేవిధంగా న్యాయ నిపుణులతో సంప్రదించారు. తిహార్ జైల్లో ఆమెను పరామర్శించారు. అదే సమయంలో ఆమె బెయిల్ పిటిషన్ కూడా సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు. సో అంటే ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ విత్డ్రా చేసుకున్నప్పుడు కూడా ఛార్జ్షీట్ల విషయంలో సిబిఐ అదేవిధంగా ఈడీ ఛార్జ్షీట్ల విషయంలో అంటే బెయిల్ అప్పీల్ వెనక్కి తీసుకున్నప్పుడు కూడా సుప్రీంకోర్టును వాళ్ళు ఆశ్రయించారు. సుప్రీంకోర్టులో ఇప్పటికే అంటే kavitha bail petition సంబంధించి పెండింగ్లో ఉంది. ఏ క్షణానంటే నెక్స్ట్ వీక్లో ఏ రోజైనా సరే బెంచ్ మీదకి విచారణకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో సిసోడియాకు బెయిల్ మంజూరైంది కాబట్టి కవితతో పాటు మిగతా నిందితులకు కూడా బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా చాలా స్పష్టంగా ఇలా కేటీఆర్ మాట్లాడినటువంటి తీరులో కనిపిస్తుంది. కేటీఆర్ ఈరోజు telangana భవన్లో మీడియా చిట్చాట్లో అంటే ఆఫ్ the రికార్డులో కూడా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. కవితకు వచ్చే వారం బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సిసోడియాకు ఆల్రెడీ బెయిల్ మంజూరు అయింది కాబట్టి కవితకు కూడా బెయిల్ మంజూరు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా ఆయన చెప్పుకొచ్చారు. అదేవిధంగా న్యాయ నిపుణులతో 2 సార్లు గతంలో 1 వీక్ ఢిల్లీలోనే ఉన్నారు. మొన్న సెకండ్ టైం కూడా ఢిల్లీకి హరీష్ రావుతో కలిసి వెళ్ళారు. న్యాయ నిపుణులతో సంప్రదించారు. బెయిల్ పిటిషన్కి సంబంధించి సుప్రీంకోర్టులో అప్పీల్ చేశాము. ఖచ్చితంగా ఆ బెయిల్ పిటిషన్ విచారణకు వచ్చేటువంటి అవకాశాలు వచ్చే వారం ఉన్నాయి. అదేవిధంగా వచ్చే వారం ఖచ్చితంగా బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పుకొచ్చారు. ఇదే సమయంలో కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు కూడా కేటీఆర్ చేశారు. జైలుకు వెళ్ళి వచ్చినటువంటి వారు పెద్ద లీడర్లు అవుతున్నారని కూడా ఆయన కామెంట్స్ చేశారు. సో ఇవి గతంలో అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళి వచ్చాడు, ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. అదేవిధంగా చంద్రబాబు జైలుకు వెళ్ళి వచ్చాడు, ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇక్కడ telanganaలో జైలుకు వెళ్ళి వచ్చారు, ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భాలు చూసాం. సో ఇప్పుడు కవితను ఉద్దేశించి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు కూడా రాజకీయ వర్గాల్లో కొంత చర్చ నడుస్తున్నప్పటికీ కూడా kavitha bail విషయంలో మాత్రం టీఆర్ఎస్ ముందు నుంచి కూడా పోరాటమే చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇటీవల బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తున్నారు, kavitha bail కోసమే ఇదంతా చేస్తున్నారన్న వార్తల నేపథ్యంలో కూడా వాళ్ళు ఎక్కడా కూడా తమ ఫైట్ కొనసాగుతుందని కూడా బీజేపీతో ఉంటుంది, ఫైట్ ఉంటుందని కూడా చెబుతూ వస్తున్నారు. సో అన్నిటికీ అన్ని కుదిరితే వచ్చే వారం కవితకు బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని బీఆర్ఎస్ వర్గాలు కూడా చెబుతున్నాయి. ఇక kavitha అంటే హెల్త్ విషయంలో కూడా ఇప్పటికే ఆమె ఒకసారి ఆరోగ్యం క్షీణించడంతో ఢిల్లీ గవర్నమెంట్ హాస్పిటల్తో పాటు ఎయిమ్స్లో కూడా ప్రత్యేక చికిత్స అందించారు. ఆ చికిత్సకు సంబంధించినటువంటి హెల్త్ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కోర్టు ఆ జడ్జి ముందు ఉంచారు. కోర్టు ఆదేశాల మేరకు ఆమెను ఎయిమ్స్లో ఏం వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇటీవల అంటే తిహార్ జైలుకి వెళ్ళి పరామర్శించినటువంటి కేటీఆర్కు అంటే ఆమె రోజు ఆమె ఉన్నటువంటి నీరసం నేపథ్యంలో రోజు 2 బీపీ టాబ్లెట్లు వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పటికే kavitha 11 కిలోల ఆరోగ్యం తగ్గిందని కూడా మీడియా చిట్చాట్లో కేటీఆర్ వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యం. సో మొత్తం చూసుకుంటే ఈ విచారణ ఢిల్లీ లిక్కర్ స్కామ్ సంబంధించిన విచారణను సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ నెల 21కి అంటే విచారణను వాయిదా వేసింది. ఈ నెల 21 లోపు ఎప్పుడైనా కూడా ఆ kavitha bail petition bench పైకి వచ్చి సుప్రీంకోర్టు బెంచ్ పైకి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో అక్కడ వాదోపవాదాలు జరిగిన తర్వాత ఆమెకు బెయిల్పై న్యాయమూర్తి ఒక నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే సుప్రీంకోర్టు అంటే సిసోడియా బెయిల్కు సంబంధించినటువంటి జరిగినటువంటి వాదనలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో కవితకు బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని న్యాయ నిపుణులు చెబుతున్నమాట. ఎందుకంటే నిందితులతో కోర్టులు ఈడీ సిబిఐ కూడా వైకుంఠపాళి ఆడుతున్నాయా అన్న సందేహాన్ని కూడా వ్యక్తం చేశాయి. నిందితులకు సత్వర న్యాయం జరగాలి. అదేవిధంగా ఈడీ సిబిఐ విచారణను కూడా సుప్రీంకోర్టు న్యాయస్థానం తప్పుపట్టినటువంటి సందర్భాన్ని ఇక్కడ చూస్తున్నాం. సో ఇటువంటి నేపథ్యంలో మార్చి 15న ఢిల్లీ లిక్కర్ స్కామ్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి లిక్కర్ స్కామ్లో కూడా అరెస్ట్ అయిన kavitha వచ్చే వారంలో బెయిల్పై విడుదలయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే బీఆర్ఎస్ వర్గాలు కూడా చెబుతున్నమాట, ఆషాఢ మాసం పోయింది, శ్రావణ మాసం వచ్చింది, మంచి రోజులు వచ్చాయి, ఖచ్చితంగా kavitha బెయిల్పై విడుదలవుతారు, ఇక పొలిటికల్గా ఆమె యాక్టివ్ అవుతారని కూడా బీఆర్ఎస్ అంటే kavitha సన్నిహితులు కూడా చెబుతున్నమాట మాట. సో ఈరోజు 17 నెలలుగా జైలు జీవితం గడుపుతున్నటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో గడుపుతున్నటువంటి మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు బెయిల్ లభించింది కాబట్టి కవితకు కూడా బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా నిందితులకు ఎందుకంటే A1గా ఉన్నటువంటి కవితకు కనుక బెయిల్ కనుక వస్తే మిగతా నిందితులకు కూడా ఆటోమేటిక్గా ఈజీగా బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కూడా తిహార్ జైల్లో జైలు జీవితం గడుపుతున్నారు. మిగతా నిందితులు కూడా బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత విచారణ కొనసాగుంది. మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక రకంగా బీఆర్ఎస్ నేతలకు గుడ్ న్యూస్ గానే చెప్పుకోవచ్చు. వచ్చే నెల 21లోగా బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా కేటీఆర్ చెప్తున్నటువంటి మాట.